జూన్ 4వ తేదీ ఎన్నికల రిజల్ట్ వచ్చిన తేదీని వెన్నుపోటు దినంగా జరుపుకుందామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీలో ఉన్నటువంటి క్యాడర్కి, నాయకులకి పిలుపునిచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా వెన్నుపోటు దినంలో పాల్గొకోకుండా మళ్ళీ ఆ పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ని, నాయకుల్ని వెన్నుపోటు పడడం జరిగింది. ఎక్కడ పాల్గొన్నారు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వెన్నుపోటు దినంలో? ఆయన పులివెందుల ఎమ్మెల్యేగా గెలిచారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి ఇస్తానన్నటువంటి హామీలు ఏవి నిర్వర్తించట్లేదు. సో అందుకనే ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని వెన్నుపోటు పొడిచారు అన్నట్టు ఒక పోస్టర్ బయటకు వదిలారు. పులివెందుల ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి ఆ పులివెందుల్లోకి వెళ్ళి ఆ వెన్నుపోటు దినాన్ని సెలబ్రేషన్ చేసుకుని జనంలోకి ఆయన ఏం చెప్దాం అనుకున్నాడో అది తీసుకెళ్లి ఉండాల్సింది. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఆ ఏసీలోంచి, ఆ బెంగళూరు ప్యాలెస్ లోంచి మాత్రం బయటకు లేదు. పాపం జగన్మోహన్ రెడ్డి గారు మా అధినాయకుడు పిలిపించారని చెప్పి ఆయన వెనకాల ఉన్నటువంటి ముగ్గురు నలుగురు నాయకులు అంబటి రాంబాబు గారు, బొత్స సత్యనారాయణ గారు, రోజా గారు ఇట్లాంటి వాళ్ళు బయటకు వచ్చి ఏదో హడావిడి కార్యక్రమం చేశారు. ఆ రోజా గారు అయితే చెవిలో పువ్వులు పెట్టుకుని తిరిగారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడికి చెవిలో పువ్వే పెట్టారు, వెన్నుపోటు దినం జరుపుకుందాం అని చెప్పి బయటకి ఎక్కడా రాలేదు ఆయన. అసలు పిలుపునిచ్చిన వ్యక్తే ఆ వెన్నుపోటు దినంలో పాల్గొనలేదంటే జనం ఎక్కడ నమ్ముతారండి బాబా? ఆయన పిలిపిచ్చాడు రాష్ట్ర ప్రజల్నే, కూటమి ప్రభుత్వం వెన్నుపోటు పొడుస్తుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పిలిపిచ్చాడు. ఆ పిలిపిచ్చినోడు బయటకు వచ్చి నాలుగు ముక్కలన్నా మాట్లాడాలి కదా ఆ రోజున. అసలు సమస్య లేదు, ఎక్కడా కనపడలేదు. ఈ బొత్స సత్యనారాయణ ఏమో ఎండలో నుంచుండి కళ్ళు తిరిగి పడిపోయాడు. ఆ అంబటి రాంబాబు ఏమో పోలీసులతో వాగ్వాదం, రోజా ఏమో చెవిలో పువ్వులు పెట్టుకుంటే నిజంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెవిలో పువ్వులు పెడతానే ఉంటారా అన్నట్టు నిదర్శనంగా ఆవిడ చెవిలో పువ్వులు పెట్టుకుండి ఆ వెన్నుపోటు దినంలో పాల్గొంది. నిజంగా అధినాయకుడి లక్షణం ఏంటి? ఏదన్నా ఒక నిరసనకి పిలుపునిస్తే క్యాడర్ని వెనకాల పెట్టి ఆయన ముందుండి దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అదే అధినాయకుడి లక్షణం. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు దానికి పూర్తి విరుద్ధం. ఏదో దానికి పిలుపునిస్తాడో ఆయన ఎక్కడా బయట కనపడ్డో, వైసీపీలో ఉన్నటువంటి క్యాడర్, అమాయకులైనటువంటి క్యాడర్, ఈ నాయకులు వెనకాల ఉన్నటువంటి నలుగురు నాయకులు మిగిలేరు కదా, ఆ నలుగురు నాయకులు బయటకు వచ్చి హడావిడి చేస్తారు. జనంలోకి అది నెగిటివ్గానే వెళ్తుంది కానీ పాజిటివ్గా ఏమి వెళ్దాం. మన జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పొడిచిన వెన్నుపోట్లు తట్టుకోలేక ఆంధ్రప్రదేశ్ ప్రజలు 151 నుంచి 11కి కూర్చోబెట్టారు. ఇంచు కూడా మారలేదు. వైసీపీ 151 నుంచి 11కు పడిపోయిన తర్వాత చీమంత కూడా మార్పు రాలేదు.